అందరికీ నమస్కారం అండి. ఈరోజు karthika pournami. ఈ కార్తీక మాసంలో అన్ని రోజులు కూడా పర్వదినాలేనండి. ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క విశిష్టత ఉంటుందండి. ఏకాదశికి ఒక విశిష్టత, పౌర్ణమికి ఒక విశిష్టత, ద్వాదశికి ఒక విశిష్టత, ఆ విధంగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుందండి. కొంతమంది ఏమంటే ప్రతిరోజు ఒక పూట భోజనం చేస్తారు ఈ karthika masam అంతా. కొంతమంది ఏమంటే సోమవారం ఒక పూట భోజనం చేస్తారు. ఈ karthika pournami ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు తయారు చేసుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు నేతిలో, ఆవు నేతితో ఆవు నేతితో దీపం పెడతారు. అది ఇంట్లో పెట్టడానికి అవ్వదండి. చిన్న చిన్నవైతే మనము దీపాలు ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇది మాత్రం దేవాలయంలోకి వెళ్ళి పెట్టాలి. ఎందుకంటే మనము ఈ సంవత్సరాంతంలో ఎప్పుడైనా మనకి పొరపాటున దీపం పెట్టలేని పరిస్థితి వస్తుంది. ఆడవాళ్ళకి ఇబ్బందులు వస్తాయి. లేదంటే మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళుంటాము. అటువంటి చోట అక్కడ మనము దీపారాధన చేయలేం కదండి వేరే చోట. దానివల్ల వాటన్నిటినీ కలిసి వస్తుంది. కాబట్టి ఈరోజు karthika pournami రోజు సంవత్సర దీపారాధన ఫలితం దక్కుతుందని మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఈరోజు దీపం పెడతారనమాట. అయితే ఈ karthika pournami నాడు కొంతమంది సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేసుకుంటారు. కొంతమంది మాఘమాసంలో చేస్తారు, ఇలా శ్రావణ మాసంలో చేస్తారు. శ్రా సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చాలా విశేషం అండి. ఈరోజు కనుక సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటా కూడా చాలా మంచిదండి. ఉపవాసం ఉపవాసం కూడా ఉంటారు చాలామంది. ఉపవాసం ఉండలేని వాళ్ళు ఏదో ఒకటి మనం రోజు ప్రసాదం చేస్తాం కదా దేవుడికి, ఆ ప్రసాదము తినవచ్చు. అయితే మనము ఈ దేవాలయంకి వెళ్ళినప్పుడు ముందుగా ఇంట్లో మనం పూజ చేసుకొని ప్రసాదం నైవేద్యం పెట్టుకొని దేవుడికి తర్వాత వెళ్ళి మనము దేవాలయంలో ఈ విధంగా దీపం పెట్టుకోవాలండి. ఇంట్లో పూజ చేయకుండా వెళ్ళకూడదండి. ముందు ఇంట్లో మన పూజ చేసుకొని తర్వాత వెళ్ళి అక్కడ దీపారాధన చేసుకోవాలి. తులసి కోటలో కూడా దీపారాధన పెట్టాలి. విష్ణు సహస్రనామము, దామోదరాష్టకము చదువుకుంటే కూడా చాలా మంచిది. తులసాష్టకం కూడా చదువుకుంటే మంచిది. శివుని గురించి కూడా ఎంత మనం ప్రార్థన చేసుకుంటే అంత మంచి. నెలంతా దామోదరాష్టకం చదువుకుంటే కూడా చాలా మంచిది. నేను అది కూడా ఒక వీడియో చేసి పెట్టానండి. ఇవన్నీ కూడా మీరు చదవలేని వాళ్ళు, మేము స్పష్టతగా చదవలేము అనుకున్న వాళ్ళు వినవచ్చండి. బాగా వింటే కూడా మనకు పుణ్యమేనండి. రోజు శివుని కూడా మనం ధ్యానం చేసుకుంటే కూడా చాలా మంచిదండి. ఓం నమ శివాయ అని పంచాక్షరి మంత్రం జపించుకుంటే కూడా చాలా మంచిదండి. ఈ విధంగా నాకు చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళు చెప్పిందే నేను ఏ పూజ అయినా సరే వాళ్ళ దగ్గర నుంచే కదండి మనకు వస్తుంది. మనకు అంటే ఏం తెలుస్తుంది? పెద్దవాళ్ళు చెప్పిందే మనము అవలంబిస్తున్నాము. మనం అవలంబించిందే మన పిల్లలకి నేర్పిస్తున్నామండి.
ఉసిరికాయ దీపం కూడా పెట్టాలండి. పువ్వొత్తుల్లాగా చేసి ఉసిరికాయ మీద పెట్టి అవి కూడా ఒక ఐదు ఉసిరికాయలు పెట్టి పువ్వొత్తులు తయారు చేసి పెట్టాలండి. ఆ ఆ చుట్టూరా మనం పెడతాం కదా దీపము, దాని చుట్టూతా మనము అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఓం దా ఓం దామోదరాయ నమః అని అనుకోవాలన్నమాట. దేవుణ్ణి తలుచుకొని మనము ఆ యొక్క దీపాన్ని పెట్టుకోవాలండి. ఆ విధంగా పెట్టుకుంటే కూడా చాలా మంచిదండి. అది అందరి సబ్స్క్రైబర్లో ఒక అమ్మాయి నాకు ఒత్తులు ఎలా తయారు చేయాలో చెప్పండి అని అడిగింది. నేను ఆల్రెడీ ఒక వీడియో చేసి ఉన్నానండి. అయితే ఏంటంటే అమ్మాయి ఇంకా నాకు క్లియర్గా చక్కగా చేసి చూపించండి అని అడిగింది. అందుకని చెప్పేసి నేను అమ్మాయి కోసం చేస్తున్నాను. అలాగే మీకు కూడా ఏదైనా సందేహాలు ఉంటే నాకు అడగచ్చండి. శాకాహార వంటల్లో ఏదన్నా మీరు కావాలి అని నాకు కామెంట్ రూపంలో చెప్తే నేను ఆ వంటకాలు చేసి చూపిస్తానండి. నాకు వీలున్నప్పుడు నేను ఆ వీడియోలు చేసి మీకు పెడతాను. ఒత్తులు ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తాను. చేతికి ఈ విధంగా విభూదైనా పౌడర్ అయినా ఏదన్నా రాసుకోవచ్చండి. ఇలాగ పత్తిని తీసుకోవాలి. మీకు ఎంత లావు కావాలనుకుంటే అంత లావు, సన్నగా కావాలంటే కూడా సన్నగా తీసుకోవచ్చు. తీసుకొని చిన్నపిల్లలు కూడా చేసేయచ్చండి. చాలా ఈజీ అండి ఇది. ఇట్లాగా మీకు ఎంత పొడవు కావాలంటే కూడా ఇట్లా చెయ్యి జారకుండా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఇలాగా విభూది రాసుకొని చేస్తున్నాను. ఎన్ని ఒత్తులైనా మనం చేసేయచ్చండి ఇట్లాగా. ఇంకా రకరకాల పద్ధతుల్లో కూడా చేస్తారండి. అయితే నేనేంటంటే ఈ విధంగా చేస్తాను. ఎందుకంటే ఈ విధంగా చేశానంటే నాతో పాటు మా పాప కూడా ఇది చాలా తొందరగా అయిపోతుందని తాను కూడా నాతో కూడా చేస్తూ ఉంటుందన్నమాట. అందుకని నేను ఇలాగా చేస్తాను. ఒత్తులు ఎప్పుడు నేనే తయారు చేసుకుంటానండి, బయట నుంచి కొననండి నేను. అయితే చిన్నప్పుడు మా పాప నన్ను చూసి తాను కూడా ఇలా చేస్తూ ఉండేది ఒత్తులు. ఇట్లాగా తమాషాగా చేస్తూ భలే ఉందమ్మా అని చెప్పి చేస్తూ ఉంటుంది. అలాగా పిల్లలు మనం చేస్తూ ఉంటే మనతో పాటు పిల్లలు కూడా ఇలాగా చేస్తారు. అయితే ఉసిరికాయకి ఏంటంటే ఇలా పెడితే అవ్వదండి. దానికి మనము పువ్వొత్తులు చేసి పెట్టాలి. ఆ పువ్వొత్తులు చేయాలంటే ఇలాగా చేయాలి. దాన్ని కూడా చూపిస్తున్నాను మీకు. ఉసిరికాయల మీద పువ్వొత్తులు. ఈరోజు ఏంటంటే ఉసిరికాయ దీపాలు కూడా పెడతాం కదండి. ఆ ఉసిరికాయ దీపానికి ఇలాగా పువ్వొత్తి చేసి పెట్టాలి. అర్థమైంది కదండి. ఈ విధంగా ఎన్నైనా చేసుకోవచ్చండి. చూడండి నేను ఇప్పుడు ఎన్ని ఎన్ని చేశానో చూడండి. ఇట్లాగా నేను నేను రెండు రోజుల ముందే చేసేసాను. అయితే ఆ పాప మళ్ళీ అడిగింది నన్ను, అందుకని ఆ పాప కోసం నేను మళ్ళీ చేశానండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు. ఇప్పుడు నేను ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి చేస్తున్నాను కాబట్టి నేను కొంచెం క్విక్గా ఒకే రోజులో చేసుకోగలుస్తున్నాను. కానీ ఇప్పుడిప్పుడు నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళకైతే కొంచెం రెండు మూడు రోజులు పట్టవచ్చు.
ఇలాగ మీకు ఒత్తులు కావాలనుకుంటే రెండు రోజుల ముందే మీరు మొదలు పెట్టారంటే మీరు కరెక్ట్గా karthika pournami రోజుకి ఉపయోగపడుతుంది. అయినా ఇంకా karthika masam ఉంది కదండి, అప్పటికి కూడా మీకు ఉపయోగపడుతుంది. ఈ రోజే పెట్టుకోవాలని ఏం లేదు, మనకు ఈ karthika masam అంతా ఉంది కదా, అప్పట్లో ఎప్పుడైనా కూడా పెట్టుకోవచ్చు. అయితే ఏంటంటే karthika pournami విశేషం కాబట్టి ఆ రోజు పెట్టుకుంటారు. ఇంకా వీలు లేనప్పుడు ఏం చేస్తారు, ఇందులో ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇలా పెట్టి మనము దీంట్లో నెయ్యి వేసి ముందుగానే మీరు ఎప్పుడైతే గుడికి వెళ్ళాలనుకుంటున్నారో ఇప్పుడు ఉదయాన్నే పెట్టేస్తాను. పెట్టేసి సాయంత్రము దీన్ని నేను దీపం సాయంత్రం గుడిలో పెట్టేసి వస్తాను. అప్పుడు ఇలాగ నెయ్యి వేసి మనము ఉంచేసుకోవాలండి. ఉంచేసుకొని సాయంత్రం మనం వెళ్ళి దీపం పెట్టామంటే చాలా దేదీప్యమానంగా వెలుగుతుందండి. ఆ చివరి దాకా చూశారు కాబట్టి మీకు కొంతైనా ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. నా యొక్క ఈ వీడియో కొత్తగా గనక చూస్తూ ఉన్నట్లయితే నా ఛానళ్ళు మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ఈ శ్రీహరి శివుడు అనుగ్రహం కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.